శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. మేషరాశి వారికి నేడు ఉద్యోగంలో కొంతమేర అనుకూలమైనటువంటి వాతావరణం అనేటువంటిది సిద్ధిస్తుంటుంది. తాను చేపట్టినటువంటి పనులలో కూడాను ఇతరుల యొక్క పొగడ్తలు, పై అధికారుల యొక్క ప్రశంసలు పొందుతూ ఉంటుంటారు. తాను చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారాదుల్లో కూడాను ప్రజల్లో చక్కని గట్టి నమ్మకం అనేటువంటిది ఏర్పడడం అనేటువంటిది సిద్ధిస్తూ ఉంటుంది. దీనితో ప్రజల్లో మంచి పేరు ప్రతిష్టలు అనేటువంటిది పొందుతూ ఉంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.